సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు రొయ్యలతో బాస్మతి బియ్యంతో బిర్యానీ మీకు చూపిస్తానండి. ఇదిగోండి, రొయ్యలు బాగా కడిగి పెట్టుకున్నాను. బాగా కడుక్కోవాలండి, వాసన వస్తాయి. ఉప్పు వేసి బాగా కడుక్కోవాలి. ఒక అర కేజీ తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు. ఒక అర కేజీ అయితే తీసుకున్నాను. అలాగే బాస్మతి బియ్యము బాగా కడిగి పెట్టుకున్నాను. ఇదిగోండి బాస్మతి బియ్యము. బిర్యానీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. కడాయి పెట్టుకుందామండి, ఒక పాన్ పెట్టుకుందాం. నేను ఆల్రెడీగా ఆయిల్ వేసుకున్నాను. ఇదిగోండి, చెక్క, మరాఠీ మొగ్గ, లవంగీలు అన్నీ వేసుకోవాలండి ఇందులో. మసాలా మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. బాగా వేగాలి. అలాగే ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇదిగో ఉల్లి కోసి పెట్టుకున్నాను సన్నగా. ఎమ్మి ఎమ్మీగా చాలా బాగుంటుందండి బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ. ఉల్లిపాయలు బాగా వేయించాను. ఇదిగోండి, రొయ్యలు వేసుకుందాం ఇప్పుడు. రొయ్యలు కూడా బాగా వేయించాలి. పచ్చివాసన పోతుందండి బిర్యానీలో. రొయ్యలు బాగా వేగించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బాగా వేగించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అలాగే కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలి. ఇదిగోండి, కారం, ఉప్పు, పసుపు.
ఇదిగోండి పసుపు చూసి వేసుకుందామండి. అలాగే కారం మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. అలాగే ధనియాల పొడి, నేనైతే నెయ్యి కొంచెం వేసుకుంటానండి. మీకు ఇష్టం లేకపోతే వద్దండి, నెయ్యి అయితే వేసుకుంటాను. బాగా వేయించుకోవాలి. అలాగే ఒక మసాలా ఆకు కూడా వేసుకుందాం. ఇదిగోండి మసాలా ఆకు, స్మెల్ చాలా బాగుంటుందండి మసాలా ఆకు వేసుకుంటే. అలాగే టమాటా కూడా వేసుకుందామండి. కోసి పెట్టుకున్నాను ఒక 4 టమాటా. టమాటా వేసుకుంటే గ్రేవీ వస్తుందండి, గ్రేవీ కాదు గ్రేవీ బాగుంటుంది. నేను ఈ గ్లాస్తోనే వేసుకున్నానండి బియ్యము 2 గ్లాసులు. ఈ గ్లాస్తో 2 వేసుకున్నానండి బాస్మతి బియ్యము కొలుసుకొని పెట్టుకున్నాను. మీకు సరిపడినంత మీరు వేసుకోండి. మీ ఇంట్లో ఎంత ఫ్యామిలీ ఉన్నారో మాకు తెలియదు కదా, అలాగా చూసి వేసుకోండి. మీకు ఎంత సరిపోతే అన్ని బియ్యం వేసుకోండి. మా ఇంట్లో జనాలు ఎక్కువ లేరండి, తక్కువ వేసుకున్నాను. నలుగురు మనుషులు అయితే ఉన్నారు. ఆ నలుగురు మనుషులు తగ్గ వేసుకున్నానండి బియ్యము. మళ్ళీ మీకు చూపిస్తాను. బాగా వేగాలి. కొంచెం నీళ్ళు వేసుకోవాలండి, కొంచెం నీళ్ళు వేద్దాం. ఇదిగోండి బాగా వేగింది. సాల్ట్ వేసుకోలేదండి, ఇందాక మర్చిపోయాను, సాల్ట్ అయితే వేసుకోలేదు. చూసి వేద్దామండి మళ్ళీ. అలాగే పచ్చిమిర్చి కూడా వేద్దాము. అలాగే కొత్తిమీర, ఇదిగోండి కొత్తిమీర కూడా వేద్దాము.
ఇదిగోండి పచ్చ బఠానీలు వేస్తున్నాను. చాలా బాగుంటుందండి పచ్చ బఠానీలు వేసుకుంటే ఎమ్మి ఎమ్మిగా. అలాగే నిమ్మకాయ వేద్దామండి. టమాటా కూడా వేసాను, అలాగే నిమ్మకాయ వేసుకుందాం. నిమ్మకాయ వేసుకుంటే బాగుంటుందండి, స్మెల్ చాలా బాగుంటుంది. అలాగే గింజలు పడిపోయాయండి, పిండేటప్పుడు గింజలు పడిపోయాయి. ఇదిగోండి. అలాగే కొంచెం పెరుగు వేద్దాం. చాలా బాగుంటుందండి రొయ్యల బిర్యానీ. అలాగే జీడిపప్పు కొంచెం కొబ్బరికాయ ముక్క ఆడించానండి మిక్సీలో, ఇది కూడా వేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, ఇంకేమీ కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు కొబ్బరికాయ అండి. ఇప్పుడు బియ్యం పెట్టుకుందాము. ప్రాసెస్ కూర అయితే ఇలాగ ఉడుకుతుందండి. రొయ్యలు పచ్చి బఠానీలు ఇలాగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగిద్దాం. ప్రాసెస్ ఉంది కదండి, అన్నం ఉడికించుకోవాలి. ఇదిగోండి ఈ తబేలు పెట్టుకుంటున్నాను నేనైతే. వాటర్ వేసుకోవాలండి, అన్నం ఉడికించడానికి వాటర్ వేసుకోవాలి. అలాగే ఇదిగోండి మసాలా దినుసులు వేసుకోవాలి. మీరు మసాలా ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి.
సాల్ట్ లేకపోతే రుచి ఉండదు కదండి. సముద్రం ఉప్పులాగా ఉండాలండి ఎక్కువ. మళ్ళీ సాల్ట్ వేయం కదండి, ఇదే సాల్ట్. అలాగే కొత్తిమీర, పుదీనా వేద్దామండి. కొంచెం బాగా కాగిన తర్వాత మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, అవి వేద్దాము. అలాగే మసాలా ఆకు, అలాగే ఒక నిమ్మ చెక్క వేస్తానండి. అన్నము పొడి పొడిగా వస్తుందండి నిమ్మకాయ వేస్తే. బిర్యానీ అంటామండి, చాలా ప్రాసెస్ ఎక్కువండి, చాలా టైం పడుతుంది. అలాగే కొంచెం నెయ్యి వేసుకుందాం. ఎసర మరిగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, నీళ్ళు బాగా మరుగుతున్నాయి. ఇంకా ఉప్పు తక్కువ ఉందండి, ఉప్పు అయితే తక్కువ ఉంది. సముద్రం ఉప్పులాగా వేసుకోవాలండి. ఇదిగోండి, బియ్యం అయితే ఇలా వడకట్టుకున్నాను జల్లెళ్ళలో. బియ్యం వేసుకోవాలి. నేనైతే 2 పావులే తీసుకున్నానండి. మా ఇంట్లో నలుగురు మనుషులే ఉన్నారు. 2 పావులు అయితే సరిపోతాయి. పొడి పొడిగా వస్తాయండి నిమ్మకాయ అన్నీ వేసుకుంటే పొడి పొడిగా. 80% ఉడికించాలండి. 80% ఉడికించిన తర్వాత మీకు చూపిస్తాను. ఉడికిపోయిందండి, 80% బాగా ఉడికింది. ఇప్పుడు మన జల్లెడ బుట్టలో తీసుకుందాం. దమ్ము పెట్టాలండి మళ్ళీని. ఆయిల్ వేసుకున్నానండి, మీకు చూపించలేదు. ఆయిల్ వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది అన్నం. రొయ్యల బిర్యానీ దమ్ము పెట్టుకోవాలి. ఇదిగోండి, జల్లెడ బుట్టలో ఇలా వేసుకున్నాను. ఇప్పుడు దమ్ము పెట్టుకుందాం. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందండి. కొంచెం నెయ్యి వేసుకుందాం.
అన్నం అయితే వేసేసుకుందామండి. ఇందులో దమ్ పెట్టుకుంటాం కదా. ఇదిగోండి, ఉడికి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకుందాం. అలాగే పుదీనా వేసుకుందాం. పుదీనా వేస్తే చాలా బాగుంటుందండి స్మెల్. అలాగే కొత్తిమీర వేసుకుందాం. తతిమ అన్నం కూడా వేసేసుకుందామండి. దమ్ము పెట్టుకుందాం. ఇదిగోండి, అది పుదీనా. అలాగే కూర కూడా వేసేసుకుందామండి. చాలా బాగుంటుందండి. సండే రోజు అకేషన్లకి, ఎప్పుడైనా దసరాకి, కొత్త సంవత్సరంకి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మూత పెట్టుకుందామండి. ఇలా వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. నేను మసాలా పౌడర్ అయితే అందులో కూడా వేయలేదండి. ఇప్పుడు వేసుకుందాం. ఎక్కువ మసాలాలు తింటే బాగోదు. అలాగా కొంచెం పై పైన వేస్తాను. కూరలో ఉడికేటప్పుడు వేయలేదండి మసాలా పొడి, ఘాటు అయిపోద్ది కదా. అలాగే కలరు మీకు ఇష్టమైతే వేసుకోండి కలరు. నేనైతే కొంచెం కలుపుకున్నాను. మూత పెట్టుకుందామండి. ఒక 10 నిమిషాలు దమ్ము పెట్టుకుందాం. మీకు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి, పెనం పెట్టుకున్నాను ఆల్రెడీగా. ఒక 10 నిమిషాలు ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత తగ్గించాలండి. బరువు పెట్టుకుందాం, ఆవిరిపోతుంది.
మళ్ళీ ఉడికిన తర్వాత మీకు చూపిస్తాను. అయిపోయి ఉంటుంది, చూద్దామండి బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ. వావ్, చాలా బాగా వచ్చిందండి. వావ్, ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. పొగలు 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 వస్తున్నాయండి ఆవిర్లు. బాగా దమ్మైంది. ఒక పావు గంట అయితే పెట్టుకున్నాను. చూడండి, ఒక బౌల్లో వేసుకుందాం, మళ్ళీ మీకు చూపిస్తాను. వావ్, ఎంత బాగా వచ్చిందండి, ఎంత పొడి పొడిగా బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ చూడండి. దమ్ము పెట్టుకున్నాం కదండి, చాలా బాగా వచ్చింది. ఒక ప్లేట్లో వేసుకుందాం. చాలా బాగా వచ్చిందండి బిర్యానీ. ఎంత కలర్ఫుల్గా, ఎమ్మీ ఎమ్మీగా, ఆహా అన్నట్టుగా ఉందండి. అదృష్ అదృష్ అండి బిర్యానీ, అదృష్ అండి. మాటలు లేవండి, ఇంకా మాట్లాడుకోవడాలు లేవు. చాలా బాగా వచ్చింది బిర్యానీ. ఇదిగోండి, గుడ్లు ఉడకబెట్టుకున్నాను, అలాగే నిమ్మకాయ, ఉల్లిపాయ. ఇదిగోండి రైతా చేసుకున్నాను, ఆల్రెడీగా రైతా చేసుకున్నానండి. ఇదిగోండి ఈ విధంగా వచ్చింది ప్రాన్స్ బిర్యానీ. నాకైతే చిన్నవి దొరికాయండి ప్రాన్స్, రొయ్యలు బాగా చిన్నవి దొరికాయి. పెద్దవి మీకు దొరికితే చేసుకోండి. నేను మార్కెట్లోకి వెళ్ళేటప్పటికి ఈ సైజులో ఉన్నాయండి ప్రాన్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో ప్రాన్స్ బిర్యానీ, ఎంత అందంగా ఉందండి, కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుందండి. అలాగే రైతాతోని తింటే చాలా బాగుంటుంది, ఎమ్మీ ఎమ్మీగా రైతా. పెరుగు అంటారు, పెరుగు పచ్చడి రైతా అంటారు. అలాగే నిమ్మకాయ ఉల్లిపాయ కాంబినేషన్ అండి. అలాగే ఎగ్ అండి, నేను ఉడికించి పెట్టుకున్నాను, వేపలేదండి, పచ్చిగుడ్లేనండి.
ఇప్పుడు చికెన్లు తినడం లేదు కదండి, మాకు ఆ ఇంట్లో 2 నెలలు అయిందండి చికెన్ ఆల్రెడీగా తినడం లేదు. మొన్నైతే బోటి తెచ్చుకున్నాను సండే రోజు, చేసి మీకు చూపించాను కదా. తర్వాత ప్రాన్స్ అండి, కోళ్ళకి జబ్బులు వచ్చాయి కదండి చికెన్కి, అందుకే మేమైతే ఇంట్లో తినడం లేదు. ఎలాగుందో తిని చూపిస్తానండి మీకు. ఆహా, ఎంత బాగుందండి, చాలా బాగుంది. నేనైతే అర కేజీ రొయ్యలు తెచ్చి చేశానండి. మీకు ఇష్టమైతే మీరు ఎక్కువ తెచ్చుకొని చేసుకోండి. చాలా బాగుందండి, మాటలు లేవండి, చాలా బాగుంది రొయ్యల బిర్యానీ. ఎమ్మి ఎమ్మిగా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది. నచ్చిందండి ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి అబ్బా, నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలండి. బాగుందండి బిర్యానీ. నచ్చినట్టయితే మరి ఎందుకండి ఆలస్యము, కిచెన్లోకి వెళ్ళి చేసేయండి. మీ ఇంటిల్లి పాది చేసుకొని తినండి, ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. బాస్మతి బియ్యంతో కాదండి, మామూలు బియ్యంతో కూడా బిర్యానీ వస్తుందండి. ఎలా చేసినా వస్తుంది. ఒకటి చాలా పొడి పొడిగా వచ్చిందండి, చాలా పొడి పొడిగా వచ్చింది, ఎమ్మి ఎమ్మిగా. ఇదిగోండి రొయ్యలు వేయించి పెట్టుకున్నాను ఆల్రెడీగా. నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. Bye bye. ఇదిగోండి మామిడి పిందులు వచ్చేసాయి. అప్పుడే ఉగాది వచ్చేస్తుంది కదా, మామిడి పిందులు అయితే ఆల్రెడీగా చెట్లకు వచ్చేసాయండి. Thank you.